ఇక్కడ ఇరకటం ఉంది, ఏడపడతాం. ఒకడేమో వరిగడ్డ లారీ లాగా ఉన్నారు.
పట్టు అన్న, ఇటు పట్టు నేను మమ్మల్ని ఇటు పట్టు. పెట్టు కానీ జయం ఇటు రండి. ఉషా, జ్యోతి, మౌనిక ఒక్కొక్కరు రండి. రండి ఉషా, మౌనిక
నేను వాయిస్ ఇస్తే వాళ్ళు వెళ్ళిపోతారు.
కేక్ పెట్టి ఫోటో దిగుదు రండి. చూస్తారా? కొంచెం మరుపు పెట్టి వచ్చేయండి.
జరగండి జరగండి.
తీయొచ్చు అట్లా చేస్తా కేక్ అందరికి పెడదాం.
వచ్చింది దానరా. ఖమ్మం జిల్లా, నల్గొండ, వరంగల్ జిల్లాల పట్టభద్రుల ఎన్నికలో తీన్మార్ మల్లన్న గారు ఘన విజయం సాధించినందుకు ఈ రోజున పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో పట్టణ అధ్యక్షుడు పరిమి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఇవాళ కార్యక్రమం జరుపుకుంటున్నందుకు సంతోషిస్తున్నాం. నిజమైన మంచి వ్యక్తిని ఈ రోజున ఎన్నుకోవటం జరిగింది. యూత్ ఎంతో ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ గత ప్రభుత్వం మరి ఏ ఒక్క ఉద్యోగం ఇవ్వకపోయినప్పటికీ మరి ఈ రోజున కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి కొత్తగా నూతనంగా తీన్మార్ మల్లన్న గారిని ఎన్నుకున్నందుకు జనమందరూ కూడా సంతోషిస్తున్నారు. కాబట్టి తీన్మార్ మల్లన్న గారికి మరి శుభాకాంక్షలు కాంగ్రెస్ పార్టీ తరఫున భద్రాచలం నుంచి తెలియజేస్తున్నాం.
గారి గెలుపును ఆకాంక్షిస్తూ మనం తీన్మార్ మల్లన్న గారు ఓట్లేసిన పట్టభద్రులందరికీ పట్టణ కాంగ్రెస్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తాం.
నేను మిమ్మల్ని తోసుకుంటూ పోలేను, నాకు ఇది పెద్ద మైనస్. నాకు అది ఎంతో ప్రతిష్టాత్మకంగా జరిగినటువంటి ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఉమ్మడి జిల్లాల పట్టభద్రుల శాసన మండలి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న గారు ఘన విజయం సాధించారు.
సింగు మణిరా, సింగు రండి, వెనక రండి.
గత ప్రభుత్వంలో తీన్మార్ మల్లన్న మీద కక్ష సాధింపు చర్యలు అనేక రకం జరిగాయి. నలభై సుమారు నలభైగా కేసులు పెట్టి పోయిన బీఆర్ఎస్ ప్రభుత్వం తీన్మార్ మల్లన్న గారిని అనేక రకమైనటువంటి ఇబ్బందులకు గురి చేసినప్పటికీ ఆయన మొక్కవోని ధైర్యంతో కాంగ్రెస్ పార్టీ అండతో వీటినన్నింటినీ ఎదుర్కొని ఈ రోజున ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేసి ఈ రోజున ఆయన గెలుపొందడం జరిగింది.
సామాన్యుడు శాసన మండలికి ఎన్నికవడం మన రాజ్యాంగం యొక్క గొప్పతనం. ఈ రోజున కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం మళ్ళీ కొత్తగా కొలువుదీరే ప్రభుత్వం ఈ రాజ్యాంగాన్ని మార్చడం కోసం ప్రయత్నం చేస్తుందని గతం నుంచి వార్తలు వస్తూ ఉన్నాయి. అయినా సరే ఇండియా కూటమి ధీటుగా ఎదుర్కొని దాన్ని రాజ్యాంగాన్ని పరిరక్షణలో ఇండియా కూటమి తమ భాగస్వామ్యాన్ని ముందుకు తీసుకుపోద్దని సందర్భంగా తెలియజేస్తూనే తీన్మార్ మల్లన్న గారికి భద్రాచలం పట్టణ కాంగ్రెస్ పార్టీ తరఫున, జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో పేద ప్రజల గొంతుకై ఈ ప్రజల్ని ముందుకు తీసుకెళ్లే దానికోసం ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.
టీం భద్రాచలం డివిజన్ కన్వీనర్ని ప్రవీణ్ నా పేరు. భద్రాచలంలో ఈ తీన్మార్ మల్లన్న పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న కోసం పనిచేసిన కాంగ్రెస్ ప్రతి ఒక్క కార్యకర్తలు, నాయకులు, అధ్యక్షులు అందరూ కూడా ఈ యొక్క ఓట్లు వేయడానికి లే అదేవిధంగా పట్టభద్రులతో మాట్లాడి ఇంటి ఇంటికి తిరిగి వాళ్ళతో ఒప్పించి వాళ్ళని ఓటు వేయించే విధంగా చేసినందుకు కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి అందరికి కూడా కృతజ్ఞతలు తెలుసు.
తీన్మార్ మల్లన్న గారి గెలుపు కోసం ఈ రోజున కృషి చేసినటువంటి తోటి ఆయుష్ అందరూ కూడాను నా యొక్క ధన్యవాదాలు. అలాగే నల్గొండ, వరంగల్, ఖమ్మం నుంచి పోటీ చేసిన తీన్మార్ మల్లన్న గారికి అత్యంత మెజార్టీ వచ్చింది. దాంట్లో భాగంగా మన భద్రాచలం మాజీ ఎమ్మెల్యే గారు పొదియం వీరయ్య గారు ప్రత్యేక పాత్ర తీసుకొని కౌంటింగ్ కేంద్రం దగ్గర ఏజెంట్గా కూడా ఆయన పనిచేయడం జరిగింది. మల్లన్న గారు గెలవాలని ఎంతో పట్టుదలతో ఇరవై రోజులు ఇంచుమించు ఎండనక వాననక మంచిగా కష్టపడి అందరినీ మమేకం చేసి గెలుపు కోసం ఆయన ఏజెంట్గా కూడా చేశారు. అది మాకు చాలా గర్వంగా ఉంది. ఆ స్టేజిలో ఆయన మళ్ళీ ఒక సామాన్య కార్యకర్తగా ఏజెంట్గా పనిచేసి సీర్మా తీన్మార్ మల్లన్న గారిని అత్యధిక మేరతో గెలిపించాలనుకున్నారు. అదేవిధంగా గెలిపించారు. అది మాకు చాలా సంతోషంగా ఉంది. జై కాంగ్రెస్.